Gitamadhurimalu. ఆత్మ సర్వవ్యాపకం, ఆత్మ అప్రమేయం. ప్రతి మనిషిలోనూ రెండు అంశాలుంటాయి, అవి ఆత్మ అనాత్మ అని వేదాంతంలో నేర్చుకుంటాం. ఆత్మ లక్షణాలు వేదాంతంలోంచి కృష్ణ పరమాత్మ ఇక్కడ 6 వివరిస్తున్నాడు. మనం అందులో ఇప్పుడు 2 చూడబోతున్నాం. ఆ 6 అంశాలు ఒకసారి చూస్తే ఆత్మ నిత్యం, ఆత్మ సత్యం, ఆత్మ సర్వవ్యాపకం, ఆత్మ అప్రమేయం, ఆత్మ అకర్త భోక్త, ఆత్మ నిర్వికారం. ముందు 17వ శ్లోకంలో రెండవ భాగంలో ఆత్మ సర్వవ్యాపకం అని వస్తుంది, అది చూద్దాం. 17వ శ్లోకంలో ఆత్మ నిత్యం అని మళ్ళీ వస్తుంది, ఆత్మ సర్వవ్యాపకం అని వస్తుంది. ఆత్మ నిత్యం అని అంత ముందు శ్లోకాల్లో మనం వేరే గీతా మధురిమల్లో చూసాం. అందువల్ల ఇప్పుడు ఆత్మ సర్వవ్యాపకం మాత్రమే ఈ శ్లోకం నుంచి చూద్దాం. దానికి కావాల్సిన పదాలు యేన సర్వమిదం తతం. తతం అంటే వ్యాప్తం. ఆత్మ సర్వవ్యాపకం. ఆత్మ నిత్యమే కాదు, సర్వవ్యాపకం కూడా. ఆకాశంలాగా ఆత్మ సర్వవ్యాపకం. ఆత్మ సర్వవ్యాపకం అయితే ఎన్ని ఆత్మలు ఉంటాయి? ఒక్కటే ఉండాలి. ఒకటే ఆకాశం ఉన్నట్టుగా ఒకటే ఆత్మ ఉంది. నీలో, నాలో, చీమలో, చెట్టులో, భగవంతునిలో కూడా. శరీరాలు అనేకం కానీ ఆత్మ ఒకటే. అనేక ఇళ్ళు ఉన్నా, ఆ ఇళ్లలో అనేక గదులున్నా కూడా ఆకాశం ఒక్కటే. అనాత్మలు అనేకం, ఆత్మ ఏకం. అందువల్లనే భగవంతుడు అందరి హృదయాలలో ఉన్నాడు అంటారు. ఏ రూపంలో? ఆత్మగా అన్ని రూపాలలో. అందువల్లనే మనం ఆత్మకు నమస్కారం పెడతాం ఎదుటి మనిషికి నమస్కారం పెడుతున్నప్పుడు. శరీరాలు వేరు కానీ ఆత్మ ఒకటే. మొదట్లో మనకు ఆత్మ అర్థం కాకపోవచ్చు, అందువల్ల భగవంతుడు అనే పదం వేస్తుంది శాస్త్రం. అందువల్ల జగత్తు మీద ఆధారపడవద్దు, భగవంతుని మీద ఆధారపడండి అంటుంది. తర్వాత జ్ఞాన మార్గానికి వచ్చాక ఆ భగవంతుడు ఎక్కడో లేడు, ఆ భగవంతుడు ఆత్మ అని చెప్తుంది శాస్త్రం. మోక్షం అంటే ఆత్మ మీద ఆధారపడటం. ఈ విధంగా జగత్తు మీద ఆధారపడే దశ నుంచి భగవంతుని మీద ఆధారపడే దశకు వచ్చి ఆత్మ మీద ఆధారపడే దశకు రావాలి. బంధం అంటే అనాత్మ మీద ఆధారపడటం. ఇక్కడ ఒక విషయం జాగ్రత్తగా అర్థం చేసుకోవాలి. అనాత్మ మీద ఆధారపడకూడదు అంటే అనాత్మను ద్వేషించమని చెప్పటం లేదు. అనాత్మ మీద బంధం పెంచుకోవటం ఎలా సమస్యను సృష్టిస్తుందో దాన్ని ద్వేషించటం కూడా సమస్యను సృష్టిస్తుంది. ప్రపంచంలో నానాత్వం ఉంది, అందం ఉంది, కానీ శాశ్వతత్వం లేదు. శాశ్వతత్వం కావాలంటే ఆత్మ మీద ఆధారపడాలి. అందువలనే ఆత్మ సత్యం, అనాత్మ మిథ్య.
ఆత్మ నిత్యం అంటే దానికి కాల పరిమితి లేదు. ఆత్మ సర్వవ్యాపకం అంటే దానికి దేశ పరిమితి లేదు. సర్వవ్యాపకమైన దానికి రూపం ఉండదు. ఒక వస్తువుకి రూపం ఉంది అంటే దానికి సరిహద్దులు ఉంటాయి. అందరిలోనూ ఆత్మ ఉంటే నాకెందుకు కనపడటం లేదు అంటారు కొందరు. కానీ ఆత్మను చూడలేము. శరీరానికి ఆకారం ఉంది కాబట్టి శరీరాన్ని చూడగలం, కానీ ఆకారం లేని ఆత్మను చూడలేము. ఆకాశాన్ని చూడలేకపోయినా ఆకాశం ఉందని ఎలా ఒప్పుకుంటామో అలా ఆత్మను చూడలేకపోయినా ఆత్మ ఉందని తెలుస్తోంది. శరీరం నశిస్తే ఆత్మ ఏమవుతుంది? ఈ హాలును పగలగొడితే ఇందులో ఉన్న ఆకాశం ఏమవుతుంది? ఆకాశం నాశనం అవదు. కాకపోతే హాలు లేదు కాబట్టి ఆకాశాన్ని వాడలేము. హాల్ అనే హద్దు ఉండటం వల్ల ఆకాశాన్ని వినియోగించుకోగలుగుతున్నాం. అదే సూత్రం ఆత్మకు వర్తిస్తుంది. ఆత్మ శరీరం అనే మాధ్యమం ద్వారా వ్యవహారాన్ని నడుపుతుంది. శరీరం పడిపోయాక కూడా ఆత్మ ఉంటుంది, కానీ వ్యవహారం నడపలేదు. అందువల్ల కృష్ణ పరమాత్మ అస్య వినాశం కర్తుం నా అర్హతి అన్నాడు. అంటే శరీరం నాశనమైనా కూడా ఎవరు ఆత్మను నాశనం చేయలేరు. ఇప్పుడు ఆత్మ అప్రమేయం అనే అంశాన్ని చూద్దాం. అది 18వ శ్లోకంలో వస్తుంది. 18వ శ్లోకం అన్తవన్త ఇమే దేహాః నిత్యస్యోక్తా శరీరిణః అనాశినోఽప్రమేయస్య తస్మాద్యుధ్యస్వ భారత. నిత్యస్య శరీరిణః అనాశినః. ఆత్మ నిత్యం, ఆత్మ అవినాశి అని అంత ముందు చెప్పిన భావాన్ని ఇక్కడ మళ్ళీ రిపీట్ చేస్తున్నాడు. శరీరిణః అంటే శరీరంతో దగ్గరగా ఉంది. శరీరి అంటే శరీరంలో ఉన్నది. ఆత్మ శరీరి, కానీ జాగ్రత్తగా చూడాలి. ఇంతకుముందు ఏమన్నాడు? ఆత్మ సర్వవ్యాపకం అన్నాడు. ఇక్కడేమో శరీరంలో ఉంది అంటున్నాడు. అంటే శరీరంలో కూడా ఉంది అని కలుపుకోవాలి. అంతటా ఉన్న ఆకాశం గదిలో కూడా ఉన్నట్టుగా అంతటా ఉన్న ఆత్మ శరీరంలో కూడా ఉంది. గదిలో ఆకాశాన్ని గదిలోని ఆకాశం అన్నట్టుగా శరీరంలోని ఆత్మను శరీరి అంటారు. అనాత్మ విషయం ఏమిటి అంటే ఇమే దేహే అంతవంతః, ఈ శరీరాలన్నీ నశించేవే. అంతః అంటే మరణం. శరీర లక్షణం మరణించటం అని అంత ముందు కూడా చెప్పాడు. అందువల్ల ఇప్పుడు ఆత్మ అప్రమేయం అంశంలోకి వెళ్దాం. అప్రమేయ అన్నాడు. దానికి అంటే ఆత్మ అప్రమేయం. ప్రమేయం అంటే ఆబ్జెక్ట్, అంటే దాని గురించి జ్ఞానం పొందాల్సిన వస్తువు. అప్రమేయం అంటే ఆబ్జెక్ట్ కాదు అని. ఆత్మ ఆబ్జెక్ట్ కాదు, అందువల్ల ఆత్మని ఎన్నడూ తెలుసుకోలేము. ఆత్మ ఆబ్జెక్ట్ కాదు, దాని గురించి ఎన్నడూ తెలుసుకోలేము అంటే అసలు ఆత్మ ఉందా లేదా? ఆత్మకు ఉనికి ఉంది. ఉనికి ఉండి నేను తెలుసుకోలేని వస్తువు ఎలా అవుతుంది? దానికి ఉదాహరణ ఫోటో. ఒక ఫోటోలో మనుషులు ఉంటారు, కుర్చీలు ఉంటాయి, వస్తువులు ఉంటాయి, కానీ ఒకరు మాత్రం కనపడరు. అతను ఉన్నాడు కానీ ఫోటోలో లేడు. ఈ ఫోటోలో 10 మంది ఉంటే అక్కడ 11 మంది ఉన్నట్టు అర్థం. అదెలా? ఆ 11వ వ్యక్తి ఫోటో తీసిన ఫోటోగ్రాఫర్. ఇప్పటి టెక్నాలజీ ప్రకారం ఆటోమేటిక్ ఫోటో తీసామంటారేమో. అప్పుడు కూడా ఫోటోలో లేని వస్తువు ఒకటి ఉంది. ఏమిటది? కెమెరా. కెమెరా ఉందా లేదా అని సందేహం అవసరం లేదు. ఫోటో ఉండటమే కెమెరా ఉనికికి నిదర్శనం. అలాగే ఆత్మ ఉందా లేదా అనే సందేహం అవసరం లేదు. మీకు జరిగే అనుభవాలే ఆత్మ ఉనికికి నిదర్శనం. ఆత్మ ఆబ్జెక్ట్ కాదు అంటే మిగిలిందేమిటి? సబ్జెక్ట్ అయిన నేను. అందువలనే ఆత్మను అప్రమేయం అన్నారు. Ever the experiencer, never the experienced. అనుభవించే నేనే, అది ఎప్పటికీ అనుభవించబడే వస్తువు కాదు ఎన్నటికీ. ఈ వాక్యాలు ఉపనిషత్తులో మనం చాలా లోతుగా నేర్చుకుంటాం. ఆత్మ ఎప్పటికీ దృక్, ఎన్నటికీ దృశ్యం కాదు. అంటే ఆత్మ ఎప్పటికీ చూసేదే గాని చూడబడే వస్తువు కాదు. ఆత్మ ఎప్పటికీ సబ్జెక్టే కానీ ఎన్నటికీ ఆబ్జెక్ట్ కాదు. దీనికి ఉదాహరణ కళ్ళు. మీ కళ్ళతో మీరు ప్రపంచానంతా చూస్తారు. మీ కళ్ళు విశాల నేత్రాలు అని ఎవరో వర్ణిస్తారు. మీకు అవి చూసుకోవాలని ఆశగా ఉంటుంది. కానీ మీ కళ్ళను మీరు చూసుకోలేరు. అద్దంలో చూసుకుంటాను కదా అనకండి. అద్దంలో చూసేది ప్రతిబింబ కళ్ళనే కానీ అసలైన కళ్ళని కాదు. వాటిని సాక్షాత్తుగా మీరు చూసుకోలేరు. అలాగే ఆత్మ వల్లే అన్నీ చూస్తారు కానీ ఆత్మను చూడలేరు. అది అప్రమేయం. తస్మాద్యుధ్యస్వ భారత. అందువల్ల భీష్మద్రోణుల ఆత్మ శాశ్వతం, వారి అనాత్మ అనిత్యం. వాళ్ళు ఇవాళ కాకపోతే ఎప్పుడన్నా మరణించక తప్పదు. అందువల్ల యుద్ధం చేయి అర్జున అని చెప్తున్నాడు.